Hi, welcome to MTV Telugu digital media. నేను మీ గీత. ఇప్పుడు మనం ఏలూరులో ఉన్న గ్రాండారియాలో శుభప్రద ఎగ్జిబిషన్ అండ్ సేల్ పెట్టారు. ఒకసారి అక్కడ కలెక్షన్ ఎట్లాంటిది ఉంది, ఏంటి, కస్టమర్స్ ఎట్లా ఉన్నారు, వెరైటీస్ బాగున్నాయా లేదా అని వెళ్ళి తెలుసుకుందాం రండి. మేడం అడిగి తెలుసుకుందాము జ్యువెలరీ ఏంటి, కలెక్షన్ ఎట్లా ఉందని.
హాయ్. సిల్వర్ కలెక్షన్ మాది శుభప్రద సిల్వర్ జ్యువెలరీ మేడం. మా దగ్గర Victoria collection, Ratna collection, temple jewellery, CZ jewellery చాలా రకాలే ఉంటాయి. మీకు ఇంకా చెప్పాలంటే ఒకసారి డిస్ప్లే చూసుకోవచ్చు, చాలా మోడల్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము ఈ ఎగ్జిబిషన్లో. ఎగ్జిబిషన్ కమ్ సేల్ అండి. ఎందుకు అంటే వచ్చేది శ్రావణ మాసం, లేడీస్ కంపల్సరీ ఇప్పుడు గోల్డ్ కొనలేకపోతున్నారు కాబట్టి మేము సిల్వర్లో జ్యువెలరీని తీసుకొచ్చాము.
ఇలాగే ఇలాగే అలా కాదు.
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర.
అది జిఎస్టీ వాళ్ళు పార్సల్ ఆపారు.
ఓకే మేడం, ఇది వచ్చేసి విక్టోరియా కలెక్షన్.
ఆ బిల్లు ఉన్నా సరే మొత్తం వేరే బిల్స్ వేయడం వల్ల ఆగింది. చెప్తారు జరిగింది ఏంటంటే వేరే బిల్స్ కూడా వేరే ఐటమ్ వేరే వాళ్ళదేమో బిల్స్ లేకుండా ఉంది, మన బిల్స్ ఉన్నాయి.
దాంట్లోనే విక్టోరియాలోనే ఇది హారం అనమాట. ఇదేమో చోకర్ స్టైల్ వస్తుంది.
మొత్తం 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 సీల్ చేసి దానివల్ల ఆగింది.
ఇది వచ్చేసి డైమండ్ ఫినిషింగ్ జ్యువెలరీ మేడం. సీజెడ్లోనే డైమండ్ జ్యువెలరీ ఫినిషింగ్. ఇదేమో హారం వస్తుంది దాంట్లోనే, ఇది చోకర్ అనమాట.
శ్రావణ మాసం వస్తారు.
చెప్పండి మేడం, మీ దగ్గర ఉన్న యూనిక్ కలెక్షన్ చూపించండి.
ఓకే మేడం, ఇదేమో డైమండ్ ఫినిషింగ్ జ్యువెలరీ వస్తుంది. ఇదేమో టెంపుల్ జ్యువెలరీ వస్తుంది.
ఓకే
టెంపుల్ జ్యువెలరీలో ఇది నక్లీస్ అనమాట. ఇంకోండి కృష్ణుడు లాకెట్ వచ్చి డిఫరెంట్ స్టైల్లో కడా మోడల్ వస్తుంది నక్లీసు.
ఓకే
అలాగే టెంపుల్ జ్యువెలరీలోనే డిఫరెంట్ మోడలు, బ్యాక్ సైడ్ మనకి బీడ్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
ఫినిషింగ్ వస్తుంది. లక్ష్మీదేవి డాలర్ వచ్చి మ్యాట్లో వస్తుంది. బ్యాక్ సైడ్ బీడ్స్ వస్తాయి అన్నమాట లాకెట్స్కి. ఇక్కడ కూడా చూడండి ఎలిఫెంట్ వచ్చింది, లోపల బీడ్స్ వచ్చినాయి. ఇది డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్ అనమాట. అలాగే ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి రత్న కలెక్షన్ అంటారు. ఇప్పుడు దాకా నాకు తెలిసి మన ఆంధ్రాలో ఇటు సైడ్ అయితే రాలేదు రత్న కలెక్షన్. ఇప్పుడు మేమే ఎగ్జిబిషన్ ద్వారా పరిచయం చేస్తున్నాం ఇటు సైడ్. అలాగే ఇది సీజెడ్ జ్యువెలరీ అండి. వీటిలో సింపుల్గా ఉంటాయి, మనకి హెవీగా కూడా వస్తాయి అన్నమాట. ఇంకోటి మేడం, మన దగ్గర గోల్డ్ ఫినిషింగే కాదు, సిల్వర్ ఫినిషింగ్తో కూడా సీజెడ్ జ్యువెలరీ మన దగ్గర అవైలబుల్ ఉంది. మన దగ్గర బీడ్స్ ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇవి బీడ్స్తో మోడల్స్ అన్నమాట. టెంపుల్ జ్యువెలరీకి మనం బీడ్స్ అటాచ్ చేయించాము.
ఇవి చూసామంటే ఇది విక్టోరియా డాలర్లో బీడ్స్ అటాచ్ చేయించాం మనం. అలాగే ప్రతిదానికి మన దగ్గర డాలర్ ఉంటుంది. మనకి కావాల్సిన బీడ్స్ మనం అరేంజ్ చేయించుకోవచ్చు. మన దగ్గర ఇవి ఒక్కటే కదండి, చాలా సింపుల్గా కూడా చాలా ఉంటాయి. మెట్టల దగ్గర నుంచి బ్రాస్లెట్లు, నల్లపూసలు, ఇయర్ రింగ్స్, రింగ్స్, కడాసు, జస్ట్ ఇప్పుడు యూనిక్ ప్యాటర్న్స్లో బ్రాస్లెట్లు వస్తున్నాయి కదా, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా చూపిస్తానండి ఇప్పుడు మీకు కలెక్షన్లో.
బ్లాక్ బీడ్స్ ఉంటాయండి మీ దగ్గర సిల్వర్లో?
చాలా ఉంటాయి మేడం, అవి కూడా మీకు కలెక్షన్ చూపిస్తాను.
ఒకసారి
ఇంకోండి మేడం, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అనమాట. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ లోపల ఉన్నాయి. మనకి ఇవి డిస్ప్లే కోసం మనం అరేంజ్ చేయించాం ఇక్కడ ఈ మోడల్స్. మనకి ఇక్కడికి వచ్చి మనకి ఎగ్జిబిషన్ దగ్గరికి వస్తే చాలా మోడల్స్ మేము చూపిస్తామన్నమాట. ఇవి మాత్రం డిస్ప్లే కోసం పెట్టాము.
ఇప్పుడు ఇవి ఎన్ని ఇంచెస్ ఉంటాయండి? ఎన్ని ఇంచెస్ వరకు వస్తాయి?
ఇవి 16 ఇంచెస్ వస్తాయండి. షార్ట్ ఉంటాయి మన దగ్గర, లాంగ్ కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి షార్ట్.
మనకి ఈ మోడల్ నచ్చి ఇట్లా నచ్చితే షార్ట్ చేయమంటే చేస్తారా మరి?
అవి కొన్ని కుదురుతాయి మేడం, కొన్ని కుదరవు.
ఓకే.
కుదిరితే మాత్రం కంపల్సరీ మేము చేయించిస్తాం.
వారంటీ అవి ఉంటుందండి వీటికి?
వారంటీ గ్యారంటీ కలర్ ఏమి ఉండదండి. కాకపోతే కలరు పోదు, మనం నీట్గా చూసుకొని వాటర్ పడకుండా చూసుకుంటే కలర్ అయితే పోదు. కలర్ కావాలంటే మనం మళ్ళీ వేయిస్తాం, వేయించుకోవచ్చు.
ఓకే.
ఆ అవైలబిలిటీ అయితే ఉంది, కలర్ వేయించుకోవచ్చు అనమాట. అదైతే ప్రాబ్లం లేదు. జాగ్రత్తగా చూసుకుంటే, చాలా జాగ్రత్తగా చూసుకుంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వస్తుంది. కానీ మేము గ్యారంటీ ఇవ్వం.
ఓకే. ఒకసారి రింగ్స్, బ్రేస్లెట్స్ అవి కలెక్షన్ అండి.
చూపిస్తాం మేడం, అవి కూడా చూపిస్తాం. అవునండి, ఇవి లేడీస్ బ్రాస్లెట్స్ ఉన్నాయి దీంట్లో, అలాగే జెంట్స్ కలెక్షన్ కూడా ఉంది.
ఒకసారి.
నేను ఒక్కొక్కటి చెప్తానండి.
ఓకే.
ఇది మ్యాట్ ఫినిషింగ్ బ్రేస్లెట్ అండి. ఇవి యూనిక్ డిజైన్ అనమాట.
ఓకే.
ఇది వచ్చేసి బ్రేస్లెట్ మోడల్. ఇది వాచ్ కింద లైట్ యూజ్ చేసుకోవచ్చు. వాచ్ పెట్టుకునే వాళ్ళు వాచ్ కాకుండా ఈ బ్రాస్లెట్ పెట్టుకుంటే సరిపోతుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉందండి మన దగ్గర. వాటిల్లోనే ఇది ఇంకో మోడలు. ఇది బ్యాంగిల్లా ఉంటుంది. ఇది మాలాంటి యంగ్ పీపులే కాకుండా మామూలుగా ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా యూజ్ చేయొచ్చు. బ్యాంగిల్ లాగా బ్రాస్లెట్గా యూజ్ చేసుకోవచ్చు, మామూలుగా బ్యాంగిల్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది మ్యాగ్నెట్ అన్నమాట. ఇలా మ్యాగ్నెట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది స్క్రూ కాదండి, మ్యాగ్నెట్.
ఇప్పుడు ఇవి వాటర్లో తడిస్తే కలర్ పోవడం అట్లాంటిది ఏమన్నా ఉంటుందా అండి?
ఉంటుంది కానీ అండి మ్యాక్సిమం ఉండదు. బాగా వాటర్లో యూజ్ చేస్తే ఫంక్షన్ వేర్ యూజ్ చేసుకుంటే బెస్ట్ మేడం. ఇవి ఫంక్షన్కి పెట్టుకొని తీసేసి జాగ్రత్తగా పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా కలర్ అయితే పోదు.
ఓకే.
దానికి మనం కాకపోతే మనం గ్యారంటీలు అవి ఇవ్వమన్నమాట. అందరూ కంపల్సరీ వచ్చి పోయింది మేడం అంటారు కాబట్టి మనం గ్యారంటీ అయితే ఇవ్వం. మళ్ళీ కలర్ వేస్తే మనం వేయించుకోవచ్చు.
ఇది బ్రాస్లెట్లో ఇంకో స్టైల్ మేడం, వాచ్ స్టైల్ వస్తుంది అనమాట. స్టైల్ వస్తుంది. వీటిల్లో కూడా మనకి ఈ కలర్ బెల్ట్ ఉంది కదండి, ఇవి మనం బెల్ట్లో కలర్స్ ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఇప్పుడు మనం ఇవి స్ట్రాప్స్ చేంజ్ చేసుకోవచ్చా అండి? అవైలబిలిటీ ఉంటుందా?
చేంజబుల్ కాదండి, ఏ డాలర్కి వేరే వేరే బెల్ట్ కలర్స్ ఉంటాయి, మనం ఆ కలర్ బట్టి తీసుకోవటమే, చేంజబుల్ అయితే కాదు.
ఓకే.
ఇలా కడాస్ మోడల్ కూడా ఉంటాయండి. ఇవేమో జెంట్స్ టైప్ మోడల్స్, ఇవన్నీ కూడా జెంట్స్ టైప్ మోడల్స్ అన్నమాట. లేడీస్ కూడా బ్రాస్లెట్లు గోల్డ్ సిల్వర్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ఇవైతే యూనిక్ ప్యాటర్న్స్, బ్రాస్లెట్స్ కూడా చూపిస్తాను.
ఇప్పుడు మనం కాలేజ్ స్టూడెంట్స్ వేసుకునే చైన్స్ సెట్స్ ఉంటాయి కదండి, ఇయర్ రింగ్స్ అవి ఉన్నాయా మీ దగ్గర?
అవి కూడా కలెక్షన్ ఉంది మేడం.
ఓకే.
మనం ఇప్పుడు ఆ కలెక్షన్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు.
చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం కలెక్షన్ ఎట్లుంది ఏంటి అనేది. Hi madam,
hello,
silver collection ఎట్లుందండి జ్యువెలరీ?
నేను ఫస్ట్ టైం వచ్చాను ఏలూరు.
ఓకే
కలెక్షన్ చాలా బాగుందండి.
ఓకే, మీరు ఏం చూసారండి?
ఇయర్ రింగ్స్ చూసాం, బ్యాంగిల్స్, నెక్లెసెస్ అన్నీ చాలా బాగున్నాయండి.
ఓకే ఓకే, ఏమైనా తీసుకున్నారా మీరు?
గుడ్ కలెక్షన్. తీసుకున్నామండి, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ తీసుకున్నాం.
ఓకే ఓకే, thank you.
చాలా బాగుందండి కలెక్షన్.
అంతా ఎట్లుందండి? బాగానే ఉందా?
ప్రైస్ రేంజ్ బాగా హైగాను లేదు, బాగా లోగాను లేదు, మీడియంగా ఉంది.
ఓకే అండి, వాళ్ళు బాగా చూపించారా?
పర్లేదు, తీసుకోవచ్చు. చూపించేవాళ్ళు కూడా బాగున్నారు, బాగుంది, చాలా బాగుంది.
కలెక్షన్ అది ఎంత బాగుందో అన్నీ అండి.
హలో,
కలెక్షన్ ఎట్లుంది? ఏమైనా తీసుకున్నారా మీరు?
చాలా బాగున్నాయి కలెక్షన్, యూనిక్గా ఉంది. నేను విక్టోరియన్ కలెక్షన్ తీసుకున్నాను, చాలా బాగుంది. అండ్ రత్న కలెక్షన్ కూడా డిఫరెంట్గా ఉంది. Happy with the purchase.
Okay, prices అవి ఎట్లున్నాయండి? ప్రైస్ రేంజ్ అది బాగానే ఉందా?
ఓకే, తక్కువ కాదు, అలానే ఓవర్ కాదు, it's good price.
Okay, collection అంతా బాగుందా? మీరు ఒక్కటే చూసారా, అన్నీ చూసారా?
ఓవరాల్గా అన్నీ చూసాను, యూనిక్ కలెక్షన్ ఉంది, అది మటుకు.
Okay okay, thank you.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
ఓకే, ఇక్కడ పిల్లలకి స్టూడెంట్స్కి అట్లనే కాకుండా డివోషనల్గా కూడా చాలా ఉన్నాయి. చూడండి, ఇది కుంకుమభరణ. కుంకుమభరణలో చాలా స్టైల్స్ ఉన్నాయి.
కుంకుమ భరణ, ఇదొకటి వెరైటీ, ఇదొక వెరైటీ. ఇది దీపం, శంకు దీపం చూడండి, చాలా యూనిక్గా ఉంది ఇది. అండ్ ఇది తాంబూలం. ఇప్పుడు మనం ఏమైనా పూజలు చేసుకున్నప్పుడు అట్లా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, అది ఇప్పుడు అట్లా పసుపు కుంకుమ అట్లా కాకుండా డైరెక్ట్ తాంబూలం ఇట్లా ఇచ్చేసేలాగా అనమాట. చాలా యూనిక్గా ఉంది ఇదైతే, చాలా బాగుంది. ఇది తులసి కోట. తులసి కోట బేసిక్గా బయట పెట్టుకుంటాము, అదే అమ్మవారి దగ్గర పూజ గది దగ్గర పెట్టాలంటే ఇట్లా డిటాచబుల్ అనమాట. ఇది ఇట్లా తీసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. వెండి తులసి కోట. ఇది అమ్మవారి ఐడల్. ఇట్లా ఇది ఒక్కటే కాకుండా ఇక్కడ ఇంకా చాలా ఐడల్స్ ఉన్నాయి. ఇది జస్ట్ అమ్మవారు, ఇట్లా స్వామివారివి, గణపతివి అన్ని ఐడల్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది సాంబ్రాణి పుల్లలు వెలిగించుకున్నప్పుడు పెట్టుకుంటాం కదా, అది టొటాయిస్లో ఇచ్చారు ఇట్లా యూనిక్గా. ఇవి కూడా అంతే, ఇవి దీపాలు, తులసి కోట దీపాలు. ఇవి తులసి కోటలా ఉంది, ఇక్కడ దీపం వెలిగించుకోవడం మనం. చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది యాక్చువల్లీ. అమ్మవారికి ఏమన్నా పెట్టినప్పుడు అట్లా ప్రసాదాలు అట్లాంటివి ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట పీట. ఇదొక వెరైటీ ఉంది ఇందులో, ఇది ఇంకోటి ఉంది. ఇవి ఇంటికి కట్టుకుంటాం కదా దిష్టికి, అవి దిష్టి పోవడానికి అని చెప్పి ఇవి. ఇది చాలా బాగుంది. మామూలుగా మనం మిర్చి లెమన్ అట్లా కట్టుకుంటాం, వీళ్ళు ఇట్లా ఇచ్చేసారు సిల్వర్ ఐడల్ లాగా. కాలేజ్ పిల్లలు వేసుకునే rings, chains, ear rings. And ఇప్పుడు రాఖీ వస్తుంది, మెయిన్లీ రాఖీ వస్తుంది. సో రాఖీ పౌర్ణమికి బ్రదర్స్కి కట్టడానికి సిల్వర్ రాఖీస్ ఇవి. ఇవి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చే సిల్వర్ ఇయర్ రింగ్స్. ఇట్లా చాలా యూనిక్ కలెక్షన్ ఉంది. సో ఇప్పుడు మేడం మనకు అన్నీ చూపిస్తారు, చూద్దాం. ఓకే, ఇక్కడ రుక్మిణి సిల్క్స్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చాలా వెరైటీ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీ ఉంది. కస్టమర్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకే, రుక్మిణి సిల్క్స్ దగ్గర ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి రివ్యూ తెలుసుకుందాము. మేడం, మీరు కలెక్షన్ చూసారు, ఎట్లా ఉందండి?
కలెక్షన్ చాలా బాగుందండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
కలర్స్ అవి కూడా చాలా బాగున్నాయి. రేట్స్ కూడా బాగానే ఉన్నాయి, పర్వాలా, రీజనబుల్గా ఉంది. బాగున్నాయి అమ్మ కలెక్షన్స్ చాలా బాగున్నాయి.
మీరు ఏం చూసారండి? ఏ శారీస్ చూసారు? మంగళగిరి, కలంకారీ అట్లా వెరైటీ.
మంగళగిరి, బెనారస్, టస్సర్ బాగున్నాయి. అన్నీ బాగున్నాయి శారీస్ అయితే.
ఓకే, ప్రైస్ రేంజెస్ అవి అంతా బాగున్నాయా?
ప్రైస్ అంటే డిస్కౌంట్ రేట్స్ కాదు, ఓ 10% ఇస్తున్నారు, పర్వాలేదు తీసుకోవచ్చు. షాప్లో కొనుక్కున్నట్లు డిస్కౌంట్ శారీస్ కాదు.
Okay okay, thank you madam. Fabric ఏంటండి, మెటీరియల్ ఏంటి ఒకసారి చెప్తారా?
ఇది ప్యూర్ ఆర్గంజా వస్తుంది, కంచికోర.
ఓకే
శారీ అంతా వచ్చి స్మాల్ బుటీస్, కంప్లీట్ వీవింగ్ అనమాట.
ఓకే
ఈ పళ్ళు వచ్చి ఫ్లోరల్ డిజైన్ ఇస్తాడు పళ్ళు వర్కే పళ్ళు.
ఓకే
బ్లౌజ్ వచ్చి కలర్ సీక్వెన్స్ వచ్చి ఇది.
ఓకే, దీనిలో కలర్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయండి?
కలర్స్ 3 కలర్స్ వస్తాయి, ఏదైనా 1 or 2 3 colours అంతే.
ఓకే
ఈ కలర్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్, పర్పుల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ దేంట్లో అయినా కానీ, పార్టీ వేర్గా కానీ లేదా ఫంక్షన్ వేర్గా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, జరీ కాకుండా.
ఓకే,
అలాగే ఇదే ఫ్యాబ్రిక్లోనే ఇంకా వేరే డిజైన్ కూడా వస్తాయి.
ఇదొకటి మష్రూ జార్జెట్ అని ఇదొకటి చూడండి. మొత్తం శారీ అంతా వీవింగ్ వచ్చి ఈ పైతానీ స్టైల్ ఇస్తాడు.
ఓకే.
బార్డర్ వచ్చి పళ్ళు వచ్చి గ్రాండ్ పళ్ళు, ఇది పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్, జస్ట్ హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు.
ఓకే.
ఇది complete party wear sari, light weight.
మీ దగ్గర ఇంకా కలంకారీ అట్లా ఉన్నాయా అండి?
కలంకారీ కూడా ఉన్నాయి. ఇది మంగళగిరిలోనే కలంకారీ, మంగళగిరి ప్యూర్ పట్టు అండి.
ఓకే.
వెయిట్ కూడా డబల్ లేయర్ వస్తుంది, డబల్ నేత ఇది. అది పళ్ళు వచ్చి కంప్లీట్ కాంట్రాస్ట్ అండి.
ఓకే.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
కలెక్షన్ మట్టుకి పీస్ టు పీస్ ఇది అవైలబుల్ వచ్చి 50 కలర్స్ అవైలబుల్.
ఓకే. దీనిలో కూడా కలర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి?
అవైలబుల్ 50 కలర్స్ ఉంటాయి దీంట్లోనే. ఇది ఒకటి స్కర్ట్, అదే ఒకసారి ఈ మంగళగిరిలోనే complete designer piece, complete Kalamkari అనమాట.
ఓకే.
ఈ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ ఇస్తారు. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ స్టైల్.
ఓకే. ఇవి ప్రైస్ రేంజెస్ ఎట్లా ఉంటాయండి?
ఈ ప్రైస్ రేంజెస్ 4,400 దగ్గర నుంచి స్టార్టింగ్, 4,400 దగ్గర నుంచి 5,000 బిలో ఉంటాయండి దీంట్లో.
ఇది ఏంటండి ఫ్యాబ్రిక్, ఇది మెటీరియల్ ఏంటి?
గ్లాస్ టిష్యూ అండి, కాక్టైల్ శారీస్ అని.
ఓకే.
ఈ complete Party wear.
Party wear.
దీని కాన్సెప్ట్ ఏంటంటే బ్లౌజ్ వర్క్, స్టిచ్ బ్లౌజ్ అనమాట. వదిలే అది
ఓకే. అండ్ మీ దగ్గర లైట్ వెయిట్ శారీస్ ఉంటాయా అండి?
లైట్ వెయిట్ పట్టు ఉంటుందండి. ఈ పార్టీ వేర్ ఇలా వర్క్లో కూడా లైట్ వెయిట్, ఇది లైట్ వెయిట్.
ఓకే.
ఇదేంటంటే ఇప్పుడు ప్రజెంట్ సెల్లింగ్లో ఉందండి. ఇది 40% ఆఫర్ ఉంది. యాక్చువల్గా అయితే 11,000 మేమే అమ్మాము. ఇప్పుడు ఇది సేల్ నిమిత్తం అంటే 40% ఆఫర్ ఉంది. వీటిల్లో డిజైన్స్ are 4 designs వస్తాయి.
ఓకే.
ఒక్కో డిజైన్కి 3 కలర్స్ వస్తాయి. డిజైన్ వచ్చి మొత్తం శారీ అంతా కూడా ఫుల్ ఫ్లోరల్, బార్డర్ వచ్చి కంచి బార్డర్, బ్లౌజ్ వచ్చి సేమ్ బార్డర్ ఈ పైపింగ్ డిజైనే ప్లెయిన్ ఇస్తాడు, పట్టు బ్లౌజ్ ఇస్తాడు ప్లెయిన్.
ఓకే. ఓకే. ఓకే.
కలర్స్ వచ్చి 4 కలర్స్ వస్తాయి, పీస్ టు పీస్.
అన్ని పేస్టల్ కలర్స్ ఏనండి?
అన్ని పెస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ అంటే రెగ్యులర్గా వచ్చి.
డార్క్ వస్తుందా?
ఇది జర్దోసి వర్క్ వస్తుంది, ప్యూర్ ఆర్గంజాలో జర్దోసి వర్క్, అది
ఇదేంటండి మెటీరియల్?
ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి.
ఓకే.
అది
దీని ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుందండి ఇది?
ఈ ప్రైస్ వచ్చి యాక్చువల్ ప్రైస్ అయితే 12,000 అండి. ఇప్పుడు ఆఫర్లో ఉంది, 7,500 పడుతుంది, 7,500.
ఓకే. ఓకే.
ఇందాక మంగళగిరి అని చూపించారు కదా, కడాస్ పట్టీలా ఉంటాయి కదా, అవేం చూపించలేదేంటి వీళ్ళు? పర్లేదా? చాలా ఇక్కడ ఫ్యాన్సీగా స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ వేసుకునే చైన్స్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, ర్యాబిట్ పెండెంట్ వచ్చింది. అండ్ ఇట్లా సాలిటర్ లాగా సింగిల్ స్టోన్ వచ్చి జెమ్ లాగా ఉంది. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. కాలేజ్ స్టూడెంట్స్, వర్కింగ్ ఉమెన్ ఇట్లా ఆఫీస్కి ఆఫీస్ వేర్ అట్లా చాలా బాగుంటది. అండ్ ఇట్లా ఈ చైన్స్, యాంక్లెట్స్ అన్ని ఉన్నాయి. ఒకసారి ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. మేడం, ఇక్కడ మీరు ఏం చూడడానికి వచ్చారు? కలెక్షన్ ఎట్లా ఉంది?
మేము ఆల్రెడీ శుభప్రద సిల్వర్స్లో ఎప్పుడు తీసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ ఉందని పర్టికులర్గా రావడం జరిగింది. అంటే వీళ్ళవి కలెక్షన్స్ బాగుంటాయి.
ఓకే
ఈరోజు తీసుకున్నది వచ్చి పెండెంట్ ఉంది కదా, రింగ్, ఇది
okay, fancy chain.
ఆ ఫ్యాన్సీ చైన్ అనమాట, పాపకి బాగుంటుందని తీసుకోవడం జరిగింది.
Okay
ఇది ఇదిగోండి, ఇది
ఓకే మేడం, ఇంకా ఇయర్ రింగ్స్ తీసుకున్నారు?
ఇయర్ Rings, next ring.
Okay,
ఇప్పుడే జస్ట్ పెండెంట్స్ లాంటివి ఉంటాయి కదా, ఇవి కూడా చూస్తున్నా.
yeah,
ఆల్రెడీ తీసుకున్నారు, ఇంకా అవి మళ్ళీ పీస్ దొరకదంట.
ఓకే
అయ్యో మిస్ అయ్యా అని ఫీల్ అవుతున్నా.
okay, beads collection అది ఎట్లా ఉంది madam?
బాగుందండి, చాలా బాగుంది.
Okay okay, thank you.
Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.